నమస్తే, news 24 teluguకి స్వాగతం. వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
మండల కేంద్రమైన machavaram గ్రామంలో జిల్లా పరిషత్ హైస్కూల్ సమీపంలో గల శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ గోపయ్య స్వామివారి దేవస్థానంలో 38వ కళ్యాణ మహోత్సవాన్ని ఘనంగా నిర్వహిస్తున్నట్లు గోపిశెట్టి శ్రీనివాసరావు స్వామి news 24 teluguతో పేర్కొన్నారు. కళ్యాణం అనంతరం భారీ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు ఆయన తెలియజేశారు.
స్వామి, అబ్బాయి స్వామి.
బొలి సాంది ఇప్పుడు బాగా.
ఇదిగో స్వామి. మన machavaram గ్రామంలో 11వ తారీఖున అమ్మవారి కార్యక్రమం కళ్యాణం జరగంగానే అన్నదాన కార్యక్రమం 3000 మందికి అన్నదాన కార్యక్రమం చేశాము. ప్రజలందరూ కూడా వచ్చి సహకరించి మమ్మల్ని ఈ తల్లిని చూసి ఆనందించవలసిందిగా కోరుతున్నాము. అమ్మకి జై, శ్రీల గోపయ్యకి జై, గోవిందా గోవిందా.
పరబ్రహ్మణి వారి కుటుంబాన్ని శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ గోపయ్య స్వామి వారు ఎల్లవేళ కాపాడవలసిందిగా కోరుతున్నాం. సామిరెడ్డి, challapalli పోలూరి సామిరెడ్డి గారు అన్నదాన కార్యక్రమం నిమిత్తం 50 రూపాయలు చదివించి ఉన్నారు. వారిని వారి కుటుంబాన్ని శ్రీ లక్ష్మీ.